నిహాల్ క్యా కర్తే హే నిహాల్? మా బాబు చూడండి రివర్స్ వేసుకున్నాడు నిక్కర్ అయితే. ఇప్పుడిప్పుడే అడుగులేస్తున్నాడు చిన్నగా. వాళ్ళ అక్క ఉయ్యాల ఎక్కిందని చెప్పేసి ఉయ్యాల దగ్గరికి వెళ్తున్నాడు. నిహాల్ ఓయ్ నిహాల్ అదో బొమ్మ, నిహాల్ అదో బొమ్మ, నిహాల్ स्कूल को जाकर ये लंच बैग काड़ी जानी। हाँ ओए तुम्हें क्या करते हैं? आए जीवन को मार लेते हैं, तुम्हें रोते हैं। हाँ నేను దాక్కున్నానని చెప్పాను మా బాబుకి, వస్తున్నాడో లేదో చూద్దాం. అక్కడ ఎక్కడో వెళ్ళాడు. నిహాల్ చూసేశాడు. దేఖే దేఖే ఆవ్ బౌ ఆగే ఆగే ఆగే. అల్లం చిన్నుల్లి అయితే పొట్టు తీయాలండి. ఎప్పుడైనా సరే అల్లం ఎక్కువ వేసుకొని చిన్నుల్లి తక్కువ వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. మసాలా అంతా ఒకేసారి పట్టేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఎప్పుడైనా ఇంకా అప్పుడప్పుడు కర్రీస్లో వేయడానికి హడావుడి లేకుండా అయిపోతుందని. ఇదేమో మా బ్యాక్ సైడ్ ప్లేసు. evening అంతా బాగుంటుంది అసలు ఆ లొకేషన్ వచ్చేసి. ఇటు ఖాళీ అన్నమాట మా ఇంటి పక్కన. పక్కనే అపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఓల్డ్ అపార్ట్మెంట్స్ అన్నమాట. బెడ్షీట్ దాలా
ఇలా ఫస్ట్ బెడ్ మీద ఇలాంటి ఒక మ్యాట్ వేసుకోవడం వల్ల ఇంకా మా బాబు టాయిలెట్ చేసినా లోపలికి అనేది వెళ్ళదన్నమాట.
బెడ్షీట్ అంతా నీట్గా వేసాను. నాకు ఎప్పుడు నీట్గా ఉండాలన్నమాట, ఓకేనా? అంట్లు కూడా అయిపోయాయి. ఇవి తెలుసా, ఇవేమో పనస గింజలు అన్నమాట. ఇవి ఫ్రై సిమ్లో ఫ్రై చేసుకుని తింటే చాలా బాగుంటాయి. సేమ్ తేగలు ఉంటాయి కదా, అలా ఉంటాయి అన్నమాట.
అసలు తిందు, ఏదో వీడియో కోసం ఇవ్వమని చెప్తుంది. తినాలే ఇప్పుడు. ఖా ఖా చాబ్ అంగే కైసా హే కి అల్లా పిచ్చి హుడతాలే పిచ్చి ఫల్లావో. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి ప్లాస్టిక్, సో ఇది వచ్చేసి రియల్. దీంట్లో ఈ చెట్టు కలిపేసి ఇటెక్కిచ్చానమాట. సేమ్ ఇప్పుడు ఎవరన్నా వచ్చినా సరే ఇంకా సేమ్ చెట్టు లెక్క అనిపిస్తుంది కదా.
ఇప్పుడు మా ఫ్రెండ్
నిహార్ కా ఖాతే హే, పప్పలా ఖాతే హే, పప్పలా ఖాతే హే తుమే. మాకు ఇటు ఫ్రంట్ సైడ్ లొకేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇల్లు ఎవరిది అనేది చాలాసార్లు చెప్పాను నేను, తెలిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి.
ఖాళీ వాళ్ళ ఇల్లది. That is.
Okay friends, అయితే బాయ్. ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.